హాయ్ వర్స్, ఈ వీడియోలో group iv పలితాలకు సంబంధించి మనకి ర్యాంకింగ్ లిస్ట్ అయితే విడుదలవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏ డిస్టిక్ చూసుకున్నా ఎన్ని మార్క్స్ వస్తే వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. జిల్లాల వారికి కూడా మనకి పీడిఎఫ్స్ అయితే అందుబాటులో రావడం జరిగింది. సో ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంది, ఈ వీడియోలో మీకు గత వీడియోస్ కంటే 100% మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఎండ్ వరకు చూస్తేనే పూర్తి సమాచారం దొరుకుతుంది. ఇప్పుడు నేను ఈ యొక్క పీడిఎఫ్ అయితే ఫస్ట్ మనకి ర్యాంకింగ్ లిస్ట్ ఓపెన్ చేస్తాను, తర్వాత జిల్లాల వారికి కూడా వివరాలు ఓపెన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మనం గమనించుకుంది ఏంటంటే 1500 143 పేజీలు ఉంది ఏది సెలక్షన్ లిస్ట్ అనేది, ర్యాంకింగ్ లిస్టు. అయితే కొంతమందికి ఓపెన్ చేసి ఫోన్లో వాళ్ళ యొక్క పేరు సెర్చ్ బాక్స్లో కొడితే చూపించడం లేదు. రీజన్ ఏంటంటే ఇన్ని పేజెస్ రీలోడ్ అవ్వడం అనేది రిస్క్ అవుతుంది కాబట్టి అదే ఒకవేళ ల్యాప్టాప్లో మీరు ప్రయత్నం చేయండి, అక్కడ ఖచ్చితంగా మీ యొక్క నేమ్ డిస్ప్లే అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే సుమారు మనకి చూసుకోవచ్చు, ఎవరైతే సెలెక్ట్ అయిన నెంబరు ఇక్కడ ర్యాంక్ నెంబర్ 1 ఇస్తారు, వాళ్ళు ఆల్ టికెట్ నెంబర్, వాళ్ళకు వచ్చిన marks, highest total marks, male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, వాళ్ళు ఏ కేటగిరీ బీసీబీనా. సో ఇక్కడ మీరు ఇంకొక విషయం, ఇది ఎవరికి తెలియదు, ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఇతను ఉన్నారు చూడండి, సెకండ్ పర్సన్ ఈడబ్ల్యూఎస్ కింద ఎస్ అని ఉంది. సో అతను ఎస్ అని అర్థం. నెక్స్ట్ ఒకవేళ అతను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడ వస్తుంది ఎక్కడనొక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే 12th person చూసుకోవచ్చు, కింద కింద మీ స్క్రీన్ మీద స్పోర్ట్స్ అని ఉంది చూడండి. సో ఈ కరీంనగర్ చెప్పిన అతనికి స్పోర్ట్స్ కోటా అనేది ఉంది అని చెప్పి ఇతను చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మనకి ఈ దాంట్లో ఇక్కడ కూడా ఇంకొతనికి ఫిజికల్ ఈడబ్ల్యూఎస్ ఉంది. అట్లా మనకి ఇక్కడ క్లారిటీగా దీంట్లో చూసుకోవచ్చు, మనకి ఈడబ్ల్యూఎస్ ఎక్కడ ఉంది చూసుకోవచ్చు. అంతటా ఈడబ్ల్యూఎస్ అనేది ఉండడం జరిగింది, చాలామందికి ఈడబ్ల్యూఎస్ కోటా ఉంది. ఇట్లా ఏ జిల్లా వాళ్ళు ఏంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఇది టోటల్గా ర్యాంకింగ్ లిస్టు. మళ్ళీ డిస్ట్రిక్ట్స్ వైజ్గా ర్యాంకింగ్ లిస్ట్ కూడా మనకి రావడం జరిగింది. ఎగ్జాంపుల్గా డిస్ట్రిక్ట్స్ వైజ్గా ర్యాంకింగ్ లిస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఏ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి దీన్ని ఇక్కడ 1 2 3 ఇట్లా వేసుకుంటే కాలమ్స్ వేసుకుంటే మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకోవచ్చు ఆదిలాబాద్ క్యాండిడేట్ లిస్ట్, ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డా లేకపోతే ఈడబ్ల్యూఎస్ ఉందా లేదా. సో ఇవి కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇవన్నీ వాటిని దాంట్లో నుంచి చేంజెస్ చేశారు. ఏం చేంజెస్ చేశారంటే ఫిల్టర్ చేసి ఇవి ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్కి బయటికి తీయడం జరిగింది. అట్లా తీసిన తర్వాత ఇప్పుడు మన వీడియోలో మనం ఇది ఇప్పుడు ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్కి డీటెయిల్స్ అయితే ఇట్లా రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను ఈ వీడియోలో చెప్పే మేజర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, కొంతమందికి ఎంతవరకు జాబ్ వచ్చే అవకాశం ఉంది అంటే, కొంతమందికి ఏంటంటే ఉమెన్స్కి అయితే 140 లోపు వచ్చినా కానీ 140, 140+ వస్తే ఈజీగా జాబ్ వచ్చేస్తుంది. మెన్స్కి అయితే కొన్ని కొన్ని లొకేషన్లో 145 వస్తే కూడా జాబ్ వచ్చే ఉంది ఇతర కేటగిరీలకి. బట్ ఓపెన్ కేటగిరీలో వచ్చేసరికి కొన్ని కొన్ని జిల్లాల్లో 165+ ప్లస్, కొన్ని జిల్లాల్లో 170 ఉంది, కొన్ని జిల్లాల్లో 173 కూడా ఉండడం జరిగింది. అంటే మ్యాక్సిమం ఒక 10 మార్క్స్ వేరియేషన్స్లో ఉండడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే 165 పైనే ఉండే అవకాశం ఉంటుంది ఓపెన్. బట్ ఓవరాల్గా జాబ్ రావాలంటే 145 మార్కుల పైన వస్తే 100% అయితే హోప్స్ పెట్టుకోవచ్చు వివిధ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఆ డిస్టిక్లో ఉన్న పరిస్థితులను బట్టి. సో ఇది మొత్తానికైతే మీకు వచ్చిన మార్క్స్, మీరు ఏ డిస్టిక్ ఈ వీడియో చూసిన వాళ్ళు వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇద్దాం. Thank you for watching. Have a nice day.